డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొనకూడదు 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 అనుకుంటూ వెళ్తాను అనమాట. కానీ వెళ్ళినప్పుడల్లా ఇన్ని వేసుకొస్తాను. పర్లేదు అనిపించిందా, పనికిరాని అన్నీ వేసుకొచ్చింది ఈవిడ అని అనిపించిందా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. పిల్లలు వచ్చారు కదండి, రోజు ఎక్కడో అక్కడికి వెళ్తూ ఉంటాం. ఈరోజు బయటికి వెళ్తున్నాం అనమాట. ఈ కొత్త చీర కట్టుకున్నానండి. ఇది మొన్న చెన్నపట్నం పట్టు చీరల అంగడి హైదరాబాదులో వెళ్ళాం కదండి, అక్కడ తీసుకున్నాను. అక్కడ 50% 30% ఆఫర్ పెట్టారనమాట, అందులో తీసుకున్నాను. ఈ శారీ కాటన్ కోటా అండి. అటు ఇటు జరీ అంచు వచ్చి చాలా బాగున్నది. లైట్ కలర్స్ నేను తక్కువే తీసుకుంటానండి. ఈ చీర ఎందుకో చూడంగానే నచ్చి తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చి 750 రూపాయలు. ఒరిజినల్గా 1500 అండి. ఇప్పుడు ఆఫర్ కాబట్టి 50% ఆఫ్లో 750కి తీసుకున్నాను. ఇందులో బ్లౌజ్ కూడా ఉంది కానీ నేనైతే కుట్టించుకోలేదండి. ఇలా నా దగ్గర ఉన్నదే పేరప్ చేసేసాను.
హాయ్ అండి. డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఏదో బొమ్మరిల్లు సినిమాలో స్వామి తండ్రి తినకూడదు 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 అనుకుంటూ ఉంటుంది చూడండి హాసిని. అలాగే డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొనకూడదు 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 అనుకుంటూ వెళ్తాను అనమాట. కానీ వెళ్ళినప్పుడల్లా ఇన్ని వేసుకొస్తాను. ఎందుకంటే చాలా తక్కువగా వెళ్తానండి. ఎవ్రీ మంత్ వెళ్ళటం అటువంటి ఏమీ ఉండవు. ఒక 4-5 నెలల క్రితం ఎప్పుడో వెళ్ళాను. అసలు 25 వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ వెళ్ళటం. సరే పిల్లలు వచ్చారు కదా, ఏయో కొన్ని కావాల్సినవి ఉన్నాయి అని చెప్పి అందరం కలిసి వెళ్ళామన్నమాట అండి. పైగా ఈరోజు అంతా వర్షంగా ఉందన్నమాట. ప్లాన్ చేసుకున్నదంతా కూడా ఫెయిల్ అయిపోయింది. సో అట్లీస్ట్ డీమార్ట్ కన్నా వెళ్దాం పదండి అని చెప్పి వెళ్ళాము. వెళ్ళాము అంటే అన్నీ అంటించుకుని వస్తాం, అది కామన్ కదా. ఏమేమి అంటించుకొచ్చాము అనేది చూపిస్తానండి. ఇది బాగా కంపల్సరీ అవసరం అన్నది ఒకటో రెండో ఉంటాయి, మిగతా అన్నీ కూడా ఇంట్లో నింపటానికే తీసుకొచ్చినట్టు ఉంటుంది. అసలు ఇలా చూడండి, ఈ ఏంటో తెలుసా అండి, కప్పులు. అంటే కప్స్ అనే కన్నా మగ్స్ అంటే బాగుంటుందేమో. కొంచెం సాసులుగా సూపులు, లేదా మేము పాలల్లో ఎక్కువగా కార్న్ వేసుకు తింటాము, లేదా ఓట్స్ ఇటువంటివి వేసుకు తింటూ ఉంటాం అనమాట. అవి ఇన్నాళ్ళు నేను ఒక బ్లాక్ కప్స్, అవి కూడా మీరు బాగున్నాయని అడుగుతారు ఇప్పుడు అవి చూసినప్పుడు, వాటిల్లో తింటామన్నమాట. నాకు ఇవి చూడంగానే నచ్చినాయండి. అవి కొంచెం ఇలా దగ్గర మూతితోటి ఉంటాయి అన్నమాట. సరే ఇవి బాగున్నాయి ఓపెన్గా అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇది వచ్చి ఒక్కొక్కటి 99 రూపీస్, 100 రూపీస్ అనమాట ఒక్కొక్కటి. మా ఇంట్లో ఏదైనా మూడు కదండి, నాకు, మా వారికి, మా మరిది గారికి. ఓకే, మళ్ళీ వీటిల్లోకి స్పూన్లు కూడా సేమ్ కలరే తీసాను.
డీమార్ట్‌లో గమ్మత్తుగా ఉంటాయండి రేట్లు. ఇవే స్పూన్స్ వైట్ ఉన్నాయి, వైట్ లేదు, బిస్కెట్ కలర్ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి. అవి అయితే 12 రూపీస్ ఈచ్ వన్. రెడ్ మాత్రం 35 రూపీస్ ఒక్కొక్కటి. కానీ మరి మనకి మ్యాచింగ్ ఇదే కదా కావాల్సింది. సరే అయితే అయ్యింది అని చెప్పి ఇదే తీసుకున్నాం అనమాట. నవ్వుకున్నాము మేము, అరే మనకి కావాల్సింది ఎప్పుడు కాస్ట్లీగా ఉంటుందన్నమాట అని చెప్పి. ఇవైనా ఎందుకు తీసుకుంటానో తెలుసా అండి, మన లైఫ్లో అద్భుతాలు జరిగితేనే ఆనందంగా ఉంటామనంటే ఒకటో రెండో అద్భుతాలు జరుగుతాయండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అలానే లైఫ్ మరీ బోరింగ్గా అట్లా ఏమీ ఉండకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్న పెప్ అనమాట. ఈ పెప్ యాడ్ చేసినట్లు అవుతుంది అనమాట. ఇది ఎంతండి, 100, ఇది ఒక 35 అనుకోండి. కానీ ఈ కొత్తవి కొన్నప్పుడు ఓహో ఇందులో కలుపుకుని తిందాం అనేది టక్మని గుర్తుకొస్తూ ఉంటుంది మైండ్కి. ముఖ్యంగా కొంచెం ఖాళీగా ఉండే మాలాంటి వాళ్ళకి. ఇప్పుడు ఏ జాబ్ హోల్డర్స్ ఇట్లా అనుకోండి, మార్నింగే వాళ్ళు హర్రీ బర్రీ జాబ్కి వెళ్ళిపోవాలి అనే ఆ హడావిడిలో ఇవన్నీ ఏమి గుర్తు రాకపోవచ్చు. కానీ మాకు అలా కాదు, లీజర్ టైం ఎక్కువ ఉంటుంది కదా, ఇటువంటివన్నీ యాడ్ చేసుకుంటామండి. <laughs> తర్వాత ఈ బాటిల్స్ ఒకటి మా ఇంట్లో ఉంటాయి అన్నమాట. మొన్న పొడులు చేసినప్పుడు కూడా చూపించాను ఈ బాటిల్స్, బాగుంటాయండి ఇయ్యనని. మా ఇంట్లో ఉన్న బాటిల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలుసండి? చైనా నుంచి వచ్చినాయండి. మా మరిది గారు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చైనా వెళ్ళారు. 10 ఏళ్ళ 15 ఏళ్ల క్రితమో ప్రేమ్ బాబు వెళ్ళాడు. అప్పుడు వచ్చినప్పుడు చాలా సామాన్లు తెచ్చాడు అనమాట అండి. నేను వాడే బాటిల్స్ అవి అన్నమాట. సరే ఇంకో 4 బాటిల్స్ తీసుకున్నాను, ఎందుకంటే పొళ్ళు అవి వేయటానికి బాగుంటాయి. కొన్నేమో ఇట్లా ప్లాస్టిక్ డబ్బాల్లో వాటిల్లో వేస్తున్నా, ఎందుకులే వీటిల్లో ఏదో గాజువి కదా ఇవి అని ఇయ్యో 4 తీసుకున్నాను. ఇవి 4 199 రూపీస్ అండి, అంతే. మా ఇంట్లో అస్తమాను పోయే ఒకటి ఉంటాయండి. ఎన్ని స్పూన్లు అయినా సరే ఎట్టుపక్కమని పోతూ ఉంటాయి. నాకు ఎప్పుడు మా వదిన మాట గుర్తుకొస్తూ ఉంటుందండి. మా వదిన వాళ్ళు అక్క వాళ్ళు వచ్చినప్పుడల్లా, ఇవే పలానా సామాన్లు ఉండాలి కదా, పలానా గిన్నె ఉండాలి కదా మీ ఇంట్లో, ఇలాగా రౌండ్గా ఉన్న గిన్నె అది కనపడట్లేదేంటే అని అనేవాళ్ళు అనమాట. ఏమో మరి అనేది. నా దగ్గర సామాన్లు ఎక్కువ పోయాయండి, నేను నిజంగా చెప్తున్నాను. మా వదిన అనేది, ఏమే మా ఇంట్లో స్పూన్తో సహా నాకు గుర్తుంటుంది అని అనేది. నాకు స్పూన్తో సహా లెక్కేనే అని అనేది అనమాట. ఈ స్పూన్లు చూడంగానే నాకు అదే గుర్తుకొస్తుంది. ఎన్ని స్పూన్లు పోతాయోనండి. ఒక డజన్ స్పూన్లు ఇవి కూడా తెచ్చాను అనమాట. ఏం లేదు, హాఫ్ డజను ఎంత అయ్యోనండి, 75 రూపీస్, 150కి డజన్ అనమాట. ఇవి తెచ్చాను. తర్వాత పోపేసేది ఒక 2-3 వాడుతూ ఉంటానండి. కానీ అవి బ్యాలెన్స్ కుదరట్లేదు. టప్ టప్ మని పక్కకి ఇట్లా ఒరిగినట్టు అవుతూ ఉంటాయి. నేనైతే బ్యాలెన్స్గా పెడతాను. మా వరం ఎప్పుడన్నా ఎవరన్నా మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు నేను మాటల్లో ఇటు వచ్చేసేస్తాను, వరం పోపేసేయమ్మా ఆ పప్పుకి అన్నాను అనుకోండి, ఆ రోజు ఒలికిపోయిందనే అర్థం ఆయిల్. దాని మీద బ్యాలెన్స్ చేయలేదన్నమాట. అందుకనే ఇది ఒకటి తెచ్చాను. ఈ పెద్ద ప్రైస్ ఏం లేవులేండి, ఇదంతే 119 ఎంతో అంతే, 120 రూపీస్. ఇది చూడండి, ఇలా ఇలా రొటేట్ అవుతూ ఉన్నదన్నమాట. ఇదేదో చూడంగానే బాగుంది అని చెప్పి పిల్లలు తీసుకున్నారు. ఏ కొన్ని ఒక్కొక్క వస్తువు ఏంటంటే చూడంగానే సరదాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇట్లా స్పూన్స్ గట్రాలు వేయటానికి బాగుంటాయి అని. ఈ 3 రంగులు చూడండి, అక్క చెల్లెళ్ళకి కూడా కావాలంటే ఏదో బంగారం లాగా చూడండి ఇవి కొనుక్కున్నారు. వెళ్ళేటప్పుడు ఇవి లగేజ్ కదా, ఒక్కోసారి అట్లా చేస్తూ ఉంటాం. ఏం లేదు, ఇవి రొటేట్ అయ్యాయి అనమాట. ఇవి అంతే 119 అండి ఒక్కొక్కటి అవి. తర్వాత ఇది ఒకటి తీసుకున్నానండి, ఆయిల్ వేసేదన్నమాట. ఇదేంటంటే ఆయిల్ వేసేది ఉంది, మళ్ళీ దాని మీద మూత కూడా ఉన్నది. మేము ఆయిల్ డబ్బా క్యాన్లు తెప్పించేసుకుంటామని చెప్తాను కదా, ఆయిల్ కంపల్సరీ తీసుకుంటాం. ఒక్కోసారి ఆ ప్లాస్టిక్ బాటిల్స్లోనే వాడేస్తూ ఉంటాము. టాటా ఆయిల్స్ తెప్పించుకుంటామని నేను చెప్తాను కదండి. మీరేమో వాటి లింక్స్ అడుగుతారండి. టాటా ఆయిల్స్కి లింక్స్ జనరేట్ అవ్వవు అన్నమాట అండి. అమెజాన్లో మనం డైరెక్ట్గా కొనుక్కోవాలి, ఎవరం లింక్ ఇవ్వటానికి వీలవదు. మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు, టాటా ఆయిల్స్ అంటే తెలుసు కదండి, నువ్వుల నూనె వేరుశనగ నూనె రెండు తెప్పిస్తాము, క్యాన్ డబ్బా తెప్పించేసుకుంటాం అన్నమాట. ఒరిజినల్ ప్యూర్ ఉంటాయండి టాటా ఆయిల్స్, కల్తీలు గట్రాలు అటువంటివి ఏమీ ఉండవు, ధైర్యంగా తెప్పించుకోవచ్చు. అది వచ్చి కేజీ 400 అట్లా ఉంటుందన్నమాట, 420 అలా ఉంటాయి. అవి తెప్పించేసుకుంటాం అనమాట. ఆయిల్ది అందుకోసమని ఈ ఆయిల్ది దీనికి మూత కూడా ఉంది, బాగుంది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నా ఆయిల్ can. తర్వాత మా ఇంట్లో ఈ చిన్న చిన్న కుక్కర్లు అవి ఉండేయండి. ఆ చిన్న కుక్కరు విజిల్ పోయి అది విజిల్ రావట్లేదు అట్లా ఇట్లానని అవతల పడేసాం, సరిగా పని చేయట్లేదు అనమాట. రెండు ఉండేవి, 2-3 కుక్కర్లు. మొన్న మాంసం కూర వండుతూ కూడా పెట్టినప్పుడు అది సరిగా పనిచేయలే. ఒక్కోసారి విజిల్ వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు. అలానే స్టెయిన్లెస్ స్టీల్ తీసుకోమని అంటున్నారు కదా, అందుకనే ఈ స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ తీసుకున్నాం అనమాట అండి. ఇది సెట్.
ఇదిగోండి. ఇది ఒకటి అండ్ ఇది ఒకటి. ఇది రెండు. మూత మాత్రం ఒకటే ఉంటుంది. ఇదిగోండి ఇలాగా సైజ్ తెలుస్తోందా మీకు రెండిటికి తేడా? ఇదిగోండి. ఈ పెద్ద కాస్ట్ ఏం పడలేదండి. ఇవి రెండు కూడా 1350 ఎంతో పడింది. అంటే కుక్కర్లు రెండు, లిడ్ మాత్రం ఒకటే ఉంటుంది. ఇలా అనమాట. పెద్ద కాస్ట్ ఏం కాదు కాబట్టి కొన్నాళ్ళు పనిచేసినా సరిపోతాయి. అలా అదొక లెక్క. అయినా కూడా చాలా బాగున్నాయండి, స్ట్రాంగ్గా బాగున్నాయి అన్నమాట ఇవి. ఇవి ఒకటి తీసుకున్నాము. ఈ రెండు కుక్కర్లు తీసుకున్నాను. ఇక ఇంట్లో ఉపయోగించేయేనండి అన్నీను. ఎక్కువ కార్లో కొంచెం ఈ మెత్తని మైక్రో ఫైబరు టవల్స్ కాదు కానీ చిన్న నాప్కిన్స్ ఉంటాయి కదా, ఇవి కార్లో ఎక్కువ పెట్టుకుంటామండి. అయ్యో ఒకటి తెచ్చా, ఏం లేదు, ఈ నాలుగు కలిపి 60 రూపాయలు అంతే. మైక్రో ఫైబర్ ఇవి మనకు విడిగా ఎక్కడ దొరికినట్టు అనిపించవు, డిమార్ట్లోనే కనిపిస్తాయండి. ఇంకా తర్వాత ఇవన్నీ ఏంటో తెలుసా అండి, సబ్బులు, సర్ఫులు, హ్యాండ్ వాష్లు, బాత్రూమ్ స్టిక్ ఒకటి ఇరిగిపోయిందనమాట, నీళ్లు నెట్టేది అది, హార్పిక్లు, తర్వాత ఇది ఇట్లా కొట్టేది కొలిన్లు అన్నీ ఇవండి. ఈ బాత్రూంలో ఉపయోగించే ఈ సోప్సు ఇవైతే చూడండి. మా షన్ను బాబు ఇవి ఇష్టం వాడికి. ఏంటయ్యి నూడిల్స్, మ్యాగీ నూడిల్స్ షన్ను కోసం ఇవి. అలానే సంధ్య ఏయో చాక్లెట్ మోల్డ్స్ అనమాట అండి ఇవి, ఇదేదో తీసుకుంది. ఇంకా మిగతావన్నీ బాత్రూమ్స్కి ఉపయోగపడేవి. అయితే ఈవేళ ఎక్స్ట్రాగా అంటించుకొచ్చింది ఏంటో తెలుసా అండి, కర్టెన్స్ అండి. ఈ కర్టెన్ నాకు చాలా బాగా నచ్చిందండి, మంచిగా ఉన్నది. 7 ఫీట్ అంటే మనం హైట్ ఉన్న డోర్కైనా సరిపోతుంది. డిజైన్ కూడా బాగుంది, క్లాత్ బాగుంది, క్వాలిటీ చాలా బాగున్నది. ఇవి ఆఫర్లో ఉన్నాయి. ఒక సైడ్ ఏమో ఇట్లాగా ఇదంతా ఇట్లా దగ్గరకని పెట్టే విధంగా కూడా ఉన్నది. ఈ కర్టెన్స్ బాగా నచ్చి తీసుకున్నానండి. ఆఫర్లో ఎంత పడినాయో తెలుసా అండి, 249 రూపీస్ ఒక్కొక్కటి. ఈ కర్టెన్స్ మనం ఇంట్లోకి వచ్చిన కొత్తలో కర్టెన్స్ కుట్టిద్దాము అని చెప్పి టైలర్ని పిలిచామండి. ఒక్కొక్క మీటర్ చొప్పున తీసుకుంటామండి మేము కాస్ట్ కుట్టినందుకు. అంటే నేను క్లాత్ తీసుకుని ఇటువంటి బిస్కెట్ రంగు క్లాతే తీసుకున్నాను అనమాట, కొంచెం మందం ఉంది.
మీటరుకి 120 చెప్పారండి. అంటే ఒక కర్టెన్కి ఎన్ని మీటర్లు పడితే, పన్నా ఉంటుంది చూడండి, ఈ పన్నా ఎన్ని మీటర్లు పడితే అన్ని మీటర్లు, అన్ని 120నో 150నో నాకు గుర్తు లేదండి, అంత చొప్పున తీసుకుంటాము అని చెప్పారు. అసలు ఈ కర్టెన్ ఖరీదు ఎంతో తెలుసా అండి? చెప్పాను కదండి, 249. క్లాతే ఇస్తారా? ఈ రింగ్స్ కూడా చూడండి, ఈ ఇత్తడిలాగా కలర్ అట్లా ఉంది, యాంటిక్ కలర్లో. ఈ రింగ్సే ఇస్తారా? కుట్టినందుకే ఇస్తారా? ఎన్ని ఇవ్వాలండి 249కి? నాకు చాలా బాగా నచ్చినాయండి. మీకు ఒకవేళ కర్టెన్స్ కావాలి అంటే కొంచెం డీసెంట్గా నార్మల్గా కావాలి అనుకుంటే ఇలాంటివి చాలా కలర్స్ ఉన్నాయి అక్కడ, తెచ్చుకోండి. ఈ కలర్ అయితే ఉన్నాయన్నీ నేను ఏరేసుకున్నానండి, ఒక షెల్ఫ్లో ఉన్నాయన్నమాట, అవన్నీ ఖాళీ అయిపోయినాయి. చాలా బాగున్నాయండి, బాగా నచ్చినాయి నాకు. దగ్గరికి చూపిస్తానులేండి. ఇవి ఎన్ని కొన్నానో తెలుసా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 కొన్నాను అనమాట అండి. అంటే ఒకేలాంటి కర్టెన్స్ వేస్తే బాగుంటాయి కదా ఇంటికి, అందుకనే ఇవి 10 తీసుకున్నాను అనమాట. బాగా నచ్చినాయి అండి, అందుకనే తీసుకున్నాను. ఇవి అన్నమాట అండి. ఇక ఇవన్నీ మామూలు ఇయ్యనండి, ఇవేం చూపిస్తాము, బాత్రూముల్లో వేసేయి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సింకులో వేసే పౌడర్లు, సింకులో నీళ్ళు ఆగిపోతాయి చూడండి, వాటికి వేసే ఆ ప్యాకెట్లు, ఇంకా ఇట్లాంటివి ఏయో పిల్లలు ఏయో కొన్ని తీసుకున్నారు. అంట్లు తోమేయి ఇలాంటివి, సోప్సు, ఇవి కాకుండా పిల్లలు ఏయో కొన్నారండి. ఇవన్నీ ఏంటేంటో, సూప్ అమ్మ, సూప్ ప్యాకెట్లు ఇలాంటివన్నీ కొన్నారనమాట. ఏంటది పాప్కార్న్ ఇయ్యి ఇలాంటివన్నీ తీసుకున్నారు. ఇవండి. ఏమండి, మాల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలండి. అరే ఏముంది ఇది 60 రూపాయలా, ఇది ఒకటి, ఎంత ఇది 120యా, బా చాలా చౌక, ఇదొకటి, ఏంటి ఇది 35 రూపాయలా, ఓ 4 ఇలాగా కొనేసేస్తూ ఉంటాం అనమాట. అవన్నీ వెరసి బిల్లు ఎంత అవుతుంది. అయితే వీటిల్లో ఏదన్నా మీకు వేస్ట్ అనిపించింది ఏదన్నా ఉందా అండి? నాకైతే వేస్ట్ అని ఏమీ అనిపించలేదు, కానీ కొన్నా కొనకపోయినా చెల్తా. అంటే మన ఇంట్లో సామాన్లన్నీ అలాంటివే కొంటామండి మనం. ఇప్పుడు సపోజ్ ఇది ఉందండి, ఈ వస్తువే ఉండాలని ఏమీ లేదు ఇంట్లో, ఏదైనా వాడచ్చు. ఇప్పుడు మాకు వచ్చే ఆ బాటిల్నే యాజ్ it ఈస్గా వాడతాము. కాకపోతే 5 లీటర్ల టిన్ తెప్పించుకుంటాం చూడండి, అది పోయటానికి మాత్రం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే బాటిల్లో పోస్తే దానికి చిన్ని మూత ఉంటుంది, వాళ్ళు ఇచ్చిన బాటిల్లోనే పోస్తే. ఇలా అనుకోండి కొంచెం వీలుగా ఉంటుంది. అంటే ఇది అత్యవసరం అని కాదు, ఓకే బాగుంది అని కొనే అనమాట. ఇటువంటివన్నీ మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకునేవి అంతే. ఒకవేళ మనం ఒక పర్టిక్యులర్గా ఒక ఐడియాతో ఉన్నామనుకోండి, సపోజ్ ఒక goldscheme లాంటిదే కట్టుకుంటున్నాం, లేదా ఒక చిట్ కట్టుకుంటున్నాం, లేదా ఒక సిప్ లాంటిది కట్టుకుంటున్నాం అంటే అసలు మాల్స్ వెంపు తలెత్తి కూడా మీరు చూడొద్దండి. నేను ఎలా చెప్పానని ఏమనుకోవద్దు. ఎందుకంటే మనం ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా సరే అలా ప్రలోభ పడిపోతామండి. ఇప్పుడు సపోజ్ వీటికి మొత్తం బిల్ అంతా కలిపి ఎంత అయింది? రమ్ము తల్లి, బిల్లు ఎంత అయిందమ్మా?
6588.
మా క్యాషియర్ గారండి. మేము ఎక్కడికి వెళ్ళినా రమ్మునే క్యాష్ పే చేస్తుంది, దానికి మళ్ళీ మేము పే చేస్తాం అనుకోండి. ఎందుకంటే దాని ఫోన్ నుంచి టకటక మేమనే కాదండి, ఎప్పుడు ఏ షాపింగ్ వెళ్ళినా సరే మా రమ్మునే బిల్లు పే చేసేస్తుంది. హైదరాబాద్ వెళ్ళిందా వీళ్ళందరూ బిల్లు తిరిగారు కదా హైదరాబాద్లో పిల్లలందరూ కలిసి, అయినా సరే బిల్లు అదే పే చేస్తుంది. తర్వాత అందరు లెక్క చూసుకుంటారనుకోండి. ఇప్పుడు ఎంత అయిందంట? 6,588 రూపాయలు అయ్యిందండి. ఇందులో ఆల్మోస్ట్ ఒక 2,000 రూపాయలు అయినా, 1000 2,000 అయినా వేస్ట్ అయ్యి ఉంటాయి. ఆ 1000 2,000 సిప్పులో కట్టుకున్నాం అనుకోండి, పొదుపు చేసిన వాళ్ళం అవుతాం. కానీ ఇట్లా మాల్స్కి వెళ్ళాము అనంటే మనం మనల్ని కంట్రోల్లో ఉంచుకోలేమండి. అందుకని నేను చెప్తున్నాను, మీరైతే కొనుక్కుంటారు మేము కొనుక్కోవద్దా ఇలా ఎవరు అనుకోవద్దండి. కొంచెం బాధ్యతలు ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కోసారి టఫ్ టైం నడుస్తూ ఉంటుంది. ఆ టఫ్ టైం నడిచేటప్పుడు మాత్రం మీరు మాల్స్కి వెళ్ళొద్దండి. లిస్టు ఏం కావాలి, సరుకులు ఏం కావాలన్నది చక్కగా రాసేసుకోవటం, కాగితం మీద ఇంట్లో మీ వారికి ఇచ్చి పంపించేయటం, పిల్లలకి ఇచ్చి పంపించేయటం, లేదా మనమే వెళ్ళి కిరాణా కొట్టుకెళ్ళి తెచ్చుకోవటం, అంతే. మాల్స్కి వెళ్ళామంటే మాత్రం ఇలానే మనకి టప్ప టప్ప మంతాల మీద పడిపోతాయి అన్నమాట. నాకంటే ఇప్పుడు బాధ్యతలు అవన్నీ తీరి, నేను కూడా చెప్పాను కదండి, ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. నేను వీడియో చూసినా మీకు అర్థం అవుద్ది కదా, నేను వెళ్ళొస్తే సరదాగా మీకు వీడియోలో కూడా చెప్తూ ఉంటాను కదా. ఈ ఇయర్ వచ్చిన తర్వాత వెళ్ళలేదండి. 24లో ఎప్పుడో వెళ్ళాను లాస్ట్లో. అందుకని చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండండి. అవసరమైన వస్తువులకి చక్కగా కొనుక్కోండి. నాకు ఈ కుక్కర్లు ఇవి అవసరమే, ఎందుకంటే కొంచెం ఇబ్బంది పడుతున్నా, ఒక్కోసారి విజిల్ వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు, అందుకనమాట. ఓకే అండి, ఎలా ఉంది నా షాపింగ్ చెప్పండి. పర్లేదు అనిపించిందా? పనికిరాని అన్నీ వేసుకొచ్చింది ఈవిడ అని అనిపించిందా? <laughs> ఎనీవే, కొనేసిన తర్వాత ఇంకేం చేయలేము అనుకోండి, కానీ సరదాగా మీతోటి షేర్ చేసుకోవటం కూడా ఇవన్నీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయండి. ఇందులో ఏదన్నా ప్లస్గా అనిపించింది అనుకోండి తీసుకోండి, మైనస్గా అనిపించింది అనుకోండి కట్ చేసి అవాయిడ్ చేసేయండి. ఓకేనా అండి? ఇదన్నమాట అండి సరంజామా అంతాని. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.